ఎవడికి మోక్షం కావాలని అతను అనుకోడు. ఆ ఉత్తమ జ్ఞానిని నేనే అని అమ్మంటోంది. మా ఇద్దరికీ భేదం లేదు అన్నది. అంటే ఉత్తమ జ్ఞానికి నాకు భేదం లేదు అని ఆ త్రిపురేశ్వరీదేవి చెబుతోంది ఈ ఋషులందరికీ. ఓ ఋషులారా, మీరు అడిగినవన్నీ కూడా క్రమంగా స్పష్టంగా చెప్పాను. వీటిని తెలుసుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా భ్రాంతిని పొందడు అని అమ్మంటోంది. వీటిని తెలుసుకుంటే భ్రాంతి అనేది ఉండదు. ఈ విధంగా ఆ పరావిద్యా స్వరూపిణి అయినటువంటి త్రిపురాదేవి చెప్పి విరమించింది. ఋషులు సందేహాన్ని విడిచిపెట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఓ పరశురామ, నీకు విద్యాగీతను చెప్పాను. ఇది పాపనాశిని. ఇంకా మిగతా వేటికి కూడా ఫలశ్రుతి చెప్పాల ఇంతవరకు. మొదటిసారి అమ్మ చెప్పింది కాబట్టి అమ్మ చెప్పిన వాటికి ఫలశ్రుతి చెబుతున్నాడు. ఇది పాపనాశిని. దీన్ని చక్కగా విని ఇందులో ఉన్నటువంటి అర్థాన్ని విచారిస్తే ఇది ఆత్మ సామ్రాజ్యం ఇస్తుంది. శ్రీ పరావిద్య చేతనే సాక్షాత్తుగా ఇది నిరూపింపబడి ఉండటం వల్ల ఇది ఉత్తమమైనటువంటి గీత, ఈ విద్యాగీత. దీనిని ప్రతిరోజు కూడా పఠించేటటువంటి వాళ్ళు అమ్మవారి యొక్క అనుగ్రహానికి నోచుకుంటారు. అమ్మవారు వాళ్ళ పట్ల ప్రీతి పొందుతుంది. అప్పుడు ఆ పరాదేవియే స్వయంగా వాళ్ళ జ్ఞానం ఇస్తుంది. సంసార సాగరంలో మునుగుతూ ఉన్నటువంటి వాళ్ళని ఆమె ఒక నౌకై అందులో నుంచి తరింపజేస్తుంది అని ఈ విద్యాగీతని ముగించారు. మరి ఈ విద్యాగీత మీద ఇంతకుముందు జరిగినటువంటి 2 అధ్యాయాల మీద శర్మగారు వ్యాఖ్యానం చెబుతున్నారు. ముందుగా విద్యాగీతలో వ్యాఖ్య చెబుతున్నారు. ఈ విద్యాగీతలో గ్రంథం యొక్క తాత్పర్యం సంగ్రహంగా నిరూపించబడింది. విద్యాగ్రహణంలో శ్రద్ధ అనేది ముఖ్యం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని భగవద్గీతలో పరమాత్మ కూడా చెప్పాడు. అది చెబుతున్న వాళ్ళ యొక్క గొప్పతనం మీద ఆధారపడి ఉంటుంది అని ఈ కథలో మనకు వ్యక్తమవుతుంది.
కథ ఒకటే, పాఠం ఒకటే, ఒక్కొక్క టీచర్ చెప్పినప్పుడు ఒక్కో విధంగా ఇన్స్పైర్ అవుతారు పిల్లలు. అదే పాఠాన్ని అందరూ అదే విధంగా చెప్పరు. అది అందుకని ఏమవుతుంది, చెప్పేవాడి మీద ఆధారపడి ఉంటుంది. విషయం సమానమే అయినా దాన్నే సామాన్యుడైనటువంటి ఒక ఆచార్యుడు చెప్పేటప్పుడు కలిగే శ్రద్ధ కంటే సాక్షాత్తు పరమేశ్వరుడే చెబుతున్నాడు అన్నప్పుడు కలిగేటటువంటి శ్రద్ధ అత్యధికంగా ఉంటుంది. అందువల్ల దత్తాత్రేయుడు ఎన్నో కథల వల్ల తత్వాన్ని నిరూపించి ఇంచుమించుగా ఉపదేశాన్ని ముగిస్తూ దేవలోకంలో మహర్షులకి త్రిమూర్తులకి సాక్షాత్తుగా చిద్రూపిణి అయినటువంటి ఆ త్రిపుర సుందరి బోధించినటువంటి తత్వసారాన్ని పరశురాముడికి అందించాడు. గొప్ప తపస్సులు చేసిన వాళ్లే బ్రహ్మసభకు పోగలుగుతారు. అలా చేరినటువంటి మహర్షులందరూ ఆయన సమక్షంలోనే జ్ఞానులలో ఉత్తములెవరు అనేటువంటి విషయాన్ని వాద ప్రతివాదాలు చేశారు. అప్పుడు ఒకరి నిర్ణయాన్ని మరొకరు అంగీకరించల. అందువల్ల వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి తమ సిద్ధాంతాలలో ఏది సమంజసమో నిర్ణయించమని కోరారు. అంతేగాని మాకు ఈ విషయం తెలియదు, మీరు మా యందు దయించి ఈ విషయాన్ని బోధించండి అని వాళ్ళు అడగల. వాళ్ళు తమకు తోచినటువంటి యుక్తులతో సిద్ధాంతాలను ఏర్పరచుకుని అవే సత్యమని దృఢంగా అనుకుంటూ ఉన్నారు. మేమందరము లోక వ్యవహారంలో పరతత్వాన్ని కూడా తెలుసుకుని జ్ఞానులమై ఉన్నాము అని వాళ్ళు స్పష్టంగా బ్రహ్మదేవుడికి చెప్పారు. అంటే వాళ్ళకి తెలుసుకోవాలి అనేటువంటి కోరిక లేదు, అన్నీ మాకే తెలుసు అనుకుంటున్నారు. బ్రహ్మదేవుడు తమకు అనుకూలంగా చెప్పాలని, అలా చెబితే తాము తక్కిన వాళ్ళని జయించి అందరికంటే ఎక్కువ వాళ్ళమని ప్రకాశించాలని ఒక ఆకాంక్ష ఏదైతే ఉందో వాళ్ళల్లో ప్రబలంగా ఉంది. వాళ్ళ దృష్టిలో ఆయన కూడా ఒక తపస్వే, బ్రహ్మ కూడా తమకంటే అధికంగా తపస్సు చేసి ఆ లోకానికి ఆధిపత్యం పొందుతున్నాడు అని వాళ్ళు అనుకుంటున్నారు. అందువల్ల ఆయన తమ అభిప్రాయాలకు ఏమాత్రం భిన్నంగా చెప్పినా అంగీకరించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఈశ్వరుడి విషయంలో, విష్ణువు విషయంలో కూడా వాళ్ళ అభిప్రాయం అట్లాగే ఉంది. ఇది గమనించినటువంటి శంకరుడు విద్యారూపిణి అయినటువంటి త్రిపురాదేవినే ప్రార్థించమని వాళ్ళకి చెప్పాడు. ఆమె సర్వలోకేశ్వరి, సర్వాత్మిక కాబట్టి ఆమె చెప్పిన దాన్ని వాళ్ళు నిస్సందేహంగా శిరసావహిస్తారు అని ఆయన వాళ్ళని ఆ విధంగా ప్రోత్సహించాడు, తనకు తెలిసి ఉండి కూడా.
అందరూ అందుకు అంగీకరించి ఆమెను విద్యాస్వరూపిణిగా ధ్యానం చేశారు. వాళ్ళందరి యొక్క సంకల్పం ఏకముఖమై సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఆత్మని, ఆత్మ అనేటువంటి మహాసముద్రంలో ఒక తరంగాన్ని పుట్టించింది. సృష్టి జరుగుతున్నప్పుడు ఆత్మ నుండి మొదట పుట్టింది ఆకాశం. ఆకాశం యొక్క గుణం శబ్దం. వేదాలు, శాస్త్రాలు మొదలైనటువంటి సకల విజ్ఞానం ఆ శబ్దంలోనే ఉంటుంది. కాబట్టి ఆత్మ సర్వజ్ఞమని, దాని నుండి పుట్టినటువంటి ఆకాశం యొక్క గుణమైన శబ్దం నుండి వెలువడినటువంటి వేదాలు సర్వజ్ఞకల్పం అని చెప్పబడుతున్నాయి. సర్వజ్ఞకల్పం అంటే సర్వజ్ఞతతో కొంచెం తక్కువగా సమానమని అర్థం. ఇది సంకల్పమైనటువంటి ఈ విజ్ఞానమే విద్య. ఆ మహర్షుల యొక్క ప్రార్థనా రూపమైన సంకల్పాన్ని అనుసరించి ఆత్మ ఆకాశ శరీరంతో విద్యారూపిణి అయి వాళ్ళకి గోచరించింది. ఆమె యొక్క శబ్దం వాళ్ళకి వినిపించిందే గాని ఆమె రూపం వాళ్ళకి కనపడలా. ఆమె అందుకోసం ఆవశ్యకమైనటువంటి రూపాన్ని గ్రహించల. ఆకాశం వల్ల వాయువు పుడుతుంది. వాయువుకి శబ్దం, స్పర్శ అనేటువంటి రెండు గుణాలు ఉంటాయి. ఆకాశ వాయువులతో ఏర్పడినటువంటి శరీరాలు కూడా కంటికి కనపడవు. వాయువు నుండి అగ్ని పుడుతుంది. అగ్నికి శబ్దం, స్పర్శ, రూపం అనే మూడు గుణాలు ఉంటాయి. కాబట్టి ఆకాశం, వాయువు, అగ్ని అనేటువంటి మూడు భూతాల సమ్మేళనం ఉన్నప్పుడే శరీరం కంటికి కనపడుతుంది. త్రిపురాదేవి ఆకాశం నుండి మాత్రమే శరీరాన్ని పొందటం వల్ల శబ్దరూపంలోనే ఆమె వాళ్ళ యొక్క చెవులకి వినపడింది. అప్పటి వరకు వాళ్ళు జ్ఞానుల్లో శ్రేష్ఠుడెవరు అనేటువంటి విషయాన్ని గురించే చర్చించుకుంటున్నారు. కానీ అమ్మవారు ప్రసన్నురాలై ఆవిర్భవించగానే ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని గురించి ఆమెను అడిగారు. ఆమె వాళ్ళు అడిగిన విషయాలన్నింటినీ క్రమంగా వివరించింది. వాటిలో కొన్ని చాలా ప్రాథమికమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. బ్రహ్మలోకానికి పోగలిగినటువంటి మహర్షులకి ఈ విషయాలు తెలియవా? తపశ్శక్తులకి జ్ఞానానికి సంబంధం లేదు. అంతేకాదు, ఆత్మజ్ఞానం మనుష్యలోకంలో పొందటం సులభమైనట్లుగా మరి ఏ లోకంలో కూడా సులభం కాదు. ఆత్మ మనుష్యలోకంలో నిర్మలమైన బుద్ధిలో అద్దంలో ముఖము యొక్క ప్రతిబింబంలాగా స్పష్టంగా కనిపిస్తుంది. పితృలోకంలో స్వప్నలోకంలో వలె గోచరిస్తుంది.
నీటిలో ప్రతిబింబంలాగా గంధర్వలోకంలో గోచరిస్తుంది. బ్రహ్మలోకంలో వెలుగుకు నీడలాగా భేదంలాగా గోచరిస్తుంది అని కఠోపనిషత్తు చెప్పింది. పై లోకాల్లో ఒక్క బ్రహ్మలోకంలో మాత్రమే హిరణ్యగర్భుడు సమక్షంలో ఆత్మను గురించి విచారణ చేసి జ్ఞానాన్ని పొంది ముక్తులవటానికి అవకాశం ఉంది. సత్యలోకానికి పోగలగటం అంత సులభం కాదు. ఇంద్రియాలను జయించి శాంతులై అరణ్యాలలో భిక్షావృత్తిని అవలంబించి సగుణ బ్రహ్మోపాసనా రూపంలో ఎంతో కాలం తపస్సు చేసిన వాళ్ళు మాత్రమే బ్రహ్మలోకానికి పోగలుగుతారని ముండకోపనిషత్తు చెబుతోంది. అంత కష్టపడి బ్రహ్మలోకానికి పోయినా అక్కడ కూడా ఆత్మవిచారం చేసినటువంటి వాళ్ళు జ్ఞానాన్ని పొందాలి. ఆ తర్వాత బ్రహ్మదేవుడి యొక్క పరిపాలనా కాలం పూర్తయినప్పుడు ఆయనతో పాటు వాళ్ళు కూడా ముక్తిని పొందుతారు. జీవుల్లో అనేక తరగతులున్నాయి. శ్రవణ మనన నిధిధ్యాసాలతో నిర్గుణ బ్రహ్మాన్ని ఉపాసించి జ్ఞానం చేత ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినటువంటి జీవన్ముక్తులు మొదటి తరగతి. జ్ఞానం కలగటానికి పూర్వం వీళ్లలో కొందరు పెద్ద యజ్ఞాలు గొప్ప తపస్సులు చేసి ఉంటారు. ఆ పుణ్యం యొక్క అతిశయం వల్ల వాళ్ళు విశ్వ పరిపాలనలో అధికార పదవుల్లో ఉంటారు. విష్ణువు, బ్రహ్మ, ఈశ్వరుడు, లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవి, ప్రజాపతులు, మనువులు, సప్తర్షి మండలంలో ఉన్న మహర్షులు, వేదవ్యాసుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఇటువంటి పదవులే. వీళ్ళు ముక్తులు కావటం అనేది ప్రారబ్ధం యొక్క అంతకు ముందు శరీరం పడిపోయినప్పుడు, కుండ పగిలిపోయినప్పుడు కుండలో ఆకాశం చుట్టూ కూడా సర్వవ్యాపకమైన ఆకాశంలో కలిసిపోయినట్లుగా చూడండి, ఘటాకాశం అనంతాకాశంలో కలిసిపోయినట్టు వీళ్ళ ఆత్మ కూడా పరమాత్మలో లీనమైపోతుంది. వీళ్ళు ఏ లోకానికి వెళ్ళరు, ఎక్కడ వాళ్ళు అక్కడనే పరమాత్మలో లీనమైపోతారు. వీళ్ళు ఉత్తమ జ్ఞానులు. అధికార పదవుల్లో ఉండి వ్యవహరిస్తూ ఉన్నప్పుడు కూడా వీళ్ళు ముక్తులే. కానీ పదవులను పొందే వాళ్ళందరూ జ్ఞానులై ఉండాలి అనేటువంటి నియమం లేదు. కొందరు కేవలము యజ్ఞాల చేతనో తపస్సు చేతనో ఉత్తమ పదవులు పొందుతారు సాధన వల్ల, పుణ్యం వల్ల. వీళ్ళకి పదవీకాలం ముగియంగానే అలనాడు నహుష చక్రవర్తి ఏ విధంగా ఇంద్ర పదవి కోల్పోయి కొండ శిలువలాగా పడ్డాడు కదా అడవిలో, భారతంలో వస్తుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి జన్మాంతరం తప్పదు. అగ్ని, వాయువు, ఇంద్రుడు మొదలైనటువంటి పదవుల్లో ఇలాంటి వాళ్ళు అనేకులు ఉంటారు. అవన్నీ పదవులే. ఇంద్ర అనేది ఒక పదవి. ఈ శ్వేతవరాహ కల్పంలో పురంధరుడు అనేటువంటి ఆయన ఇంద్రుడు. ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క ఇంద్రుడు మారుతుంటాడు. 14 మనువులు పోతారు, 14 మంది ఇంద్రులు కూడా పోతారు. సగుణ బ్రహ్మోపాసకులు రెండో తరగతి. సగుణ బ్రహ్మోపాసకులు పంచాగ్ని విద్యను, శ్రద్ధని, సత్యాన్ని, సగుణ బ్రహ్మమును ఉపాసించిన వాళ్ళు చనిపోయినప్పుడు బ్రహ్మలోకానికి వెళ్తారు. అక్కడ వీళ్ళు బ్రహ్మదేవుడు వద్ద ఆత్మవిచారం చేసి ఆయన యొక్క పదవీకాలం ముగిసిపోయినప్పుడు, బ్రహ్మ పదవీకాలం ఎంత? 100 ఏళ్ళు ఆయనకు కూడా. అయితే మన 100 ఏళ్ళు కాదు ఆయనకి. చూడండి, ఒక చతుర్యుగం అంటే 43,20,000 సంవత్సరాలు. అటువంటివి 1000 పూర్తయితే బ్రహ్మదేవుడికి ఒక్క పగలవుతుంది. మరొక 1000 పూర్తయితే బ్రహ్మదేవుడికి ఒక్క రోజు అవుతుంది. అటువంటి 360 పూర్తయితే సంవత్సరం అవుతుంది. అలాంటివి 100 పూర్తయితే బ్రహ్మదేవుడు ఆయుర్దాయం. క్యాలిక్యులేటర్గా అందదు ఈ అంకె. అయితే ఇప్పుడు ఉన్నటువంటి బ్రహ్మ 50 ఏళ్ళు పూర్తయి 51లో అడుగుపెట్టాడు. అందుకని మనం ఏం చెబుతాం సంకల్పంలో? ద్వితీయ పరార్థే అంటాం. అంటే బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయాన్ని రెండు భాగాలు చేస్తే ప్రథమ పరార్థం పూర్తయి ద్వితీయ పరార్థం నడుస్తోంది, రెండో భాగం. కాబట్టి బ్రహ్మ యొక్క పదవీకాలం ముగిసిపోతే ఆయనతో పాటు వీళ్ళు కూడా మోక్షాన్ని పొందుతారు. కాబట్టి వీళ్ళు బ్రహ్మలోకం నుండి తిరిగి రారు. అట్లాగే సాకారమూర్తులను ఉపాసించేవాళ్ళు, యజ్ఞాలు చేసిన వాళ్ళు మూడో రకం. వీళ్ళు ధూమాది మార్గంలో, గంధర్వలోకంలో, పితృలోకంలో, ఇంద్రలోకంలో కొన్ని స్థానాలకు వెళ్ళి అక్కడ తమ పుణ్యఫలాన్ని అనుసరించి భోగాలు అనుభవించి పుణ్యం క్షీణించినప్పుడు అక్కడి నుంచి మళ్ళీ మానవలోకానికి తిరిగి వచ్చి పూర్వకర్మ విశేషాన్ని అనుసరించి జన్మలు పొందుతారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనే భగవద్గీత కూడా చెప్పిందిగా. అయితే అర్చిరాది మార్గాన్ని శుక్లగతి అని, ధూమాది మార్గాన్ని కృష్ణగతి అని భగవద్గీతలో నిరూపణ చేశాడు భగవానుడు.
సామాన్యమైనటువంటి పుణ్యాలని పాపాలని చేసేవాడు వాళ్ళు ఏ లోకానికి పోకుండా ఇక్కడనే పుణ్యాతిశయాన్ని బట్టి మహారాజుగా, మంత్రులుగా, సంపన్నులుగా పుడతారు. పాపం ఎక్కువగా ఉంటే పశుపక్షాది జన్మలు పొందుతారు. వీళ్ళు నాలుగో తరగతి. మహాపాపాలను చేసిన వాళ్ళు ఐదో తరగతి. వీళ్ళు నరకానికి వెళ్ళి యమయాతనలు అనుభవించి పూర్వకర్మ శేషాన్ని అనుసరించి మళ్ళీ మనుష్యాది జన్మలు పొందుతారు. ఈ దృష్టితో చూసినప్పుడు పై కథలో బ్రహ్మదేవుడు సభలో రెండు తరగతుల వాళ్ళు ఉన్నారని మనం గ్రహించాలి. విష్ణువు, ఈశ్వరుడు, వశిష్ఠాది మహర్షులు మొదటి తరగతి వాళ్ళు. వీళ్ళు ఉత్తమమైన జ్ఞానులు, జీవన్ముక్తులు. దేవి చెప్పినటువంటి విషయాలన్నీ వీళ్లకు తెలిసినవే, కొత్తవి కావు. వీళ్ళు బ్రహ్మసభకి ఆగంతుకులుగా వచ్చిన వాళ్ళు కాదు. ఆగంతుకులుగా వచ్చిన వాళ్ళు అంటే అనుకోకుండా వచ్చారు, అంటే సభలో పాల్గొనడం కోసం తాత్కాలికంగా వచ్చారు, అంతేగాని అక్కడ ఉండేవాళ్ళు కాదు. అది వీళ్ళు బ్రహ్మలోక నివాసులు కారు. ఎవరు? విష్ణువు, ఇంద్రుడు, ఇటువంటి వాళ్ళు. ఈ ఋషులు కూడా. ఆ సభలో కలిగినటువంటి వివాదం వీళ్ళు ప్రారంభించింది కాదు. వాళ్ళకి జ్ఞాన విషయంలో ఎప్పుడు కూడా సందేహమే ఉండదు. అలా ఉంటే వాళ్ళు జ్ఞానులు కారు, జీవన్ముక్తులు కూడా కాలేరు. మరి ఇక వివాదం సగుణ బ్రహ్మోపాసకులై బ్రహ్మలోకానికి వచ్చినటువంటి రెండో తరగతిలోనే బయలుదేరింది అని మనం గ్రహించాలి. వీళ్ళు విజిటర్స్ కాదు, ఆగంతకులు అంటే విజిటర్స్. సభ ముగియగానే విష్ణువు, ఈశ్వరుడు, వశిష్ఠాది బ్రహ్మర్షులు తమ స్థానాలకు వెళ్ళిపోతారు. కానీ ఈ రెండో తరగతి వాళ్ళు అట్లా పోరు. వీళ్ళు భూలోకంలో ఉపాసనలు చేసి మరణించిన తర్వాత అర్చిరాది మార్గంలో బ్రహ్మలోకంలో నివసించడం కోసం వచ్చిన వాళ్ళు. కాబట్టి వీళ్ళు బ్రహ్మలోకంలో నిత్య నివాసులు, అంటే పర్మనెంట్ సిటిజన్స్. వీళ్ళు భూలోకంలో ఉన్నప్పుడు శ్రవణ మనన నిధిధ్యాసనములతో ఆత్మవిచారం చేసి జ్ఞానాన్ని పొందినటువంటి వాళ్ళు కాదు. వీళ్ళు బ్రహ్మలోకంలో ఆత్మవిచారం చేసి జ్ఞానులై బ్రహ్మదేవుడితో కూడా ముక్తిని పొందవలసినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళు బ్రహ్మలోకంలో నిత్యము ఆత్మవిచారం చేస్తూనే ఉండాలి. వీళ్ల చేత ఆత్మవిచారం చేయించి వీళ్ళని ముక్తులుగా చేయవలసిన కర్తవ్యం బ్రహ్మదేవుడికి ఉంది. ఆయన యొక్క పదవీ బాధ్యతల్లో ఇది కూడా ఒకటి.
బ్రహ్మలోకానికి ఉపాసకులై వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ముక్తి పొందాల్సిందే కానీ మళ్ళా తిరిగి రావటానికి అవకాశం లేదు. ఇది విశ్వ విధానంలో ఒక నియమం, అంటే యూనివర్సల్ అడ్మినిస్ట్రేషన్ అంటాం. వీళ్ళు బ్రహ్మలోకానికి మొదట వచ్చినప్పుడు అక్కడ అద్భుతమైనటువంటి సన్నివేశాలకి ముగ్ధులై బ్రహ్మదేవుని యందు భయభక్తులతో శ్రవణ మననాదులను ఆరంభించినా కూడా కాలం గడిచే కొద్దీ ఆయనతో అతి పరిచయం వల్ల చూడండి శ్రద్ధ సన్నగిల్లటం అనేది సహజం. చూడండి, మనం కూడా ఎప్పుడూ ఒక గురువు గారి దగ్గరికి వెళుతున్నాం అనుకోండి, ఆ గురువుగారి పట్ల శ్రద్ధ తగ్గిపోతుంది, అది తప్పు అంటున్నాడు. అంతేకాకుండా ఒక మహాసభ ఏర్పాటై ఆగంతుకులు అనేకులు వచ్చిపోయేటప్పుడు వారి ముందు నాకు విషయం తెలియలేదు, అనుగ్రహించి వివరించండి అని బ్రహ్మదేవుణ్ణి సైతం ప్రార్థించడానికి వాళ్ళు సంకోచపడటం అనేది సహజం. వాళ్ళకు కూడా మేము మహాతపస్వులం, మహాజ్ఞానులం అనేటువంటి అభిమానం ఉండనే ఉంటుంది. అది జ్ఞానం చేత కానీ నశించదు. జ్ఞానం కావాలి అనేటువంటి శ్రద్ధ కలగాలి అంటే అభిమానం తగ్గాలి, ఇది సరెండర్ కావాలి. ఇది ఎట్లా జరగాలి అనేది చిక్కు సమస్య. బ్రహ్మర్షులైనటువంటి వశిష్ఠాదులని ఇందులో జోక్యం కలిగించుకొనకుండా ఉండడం గమనించాల్సింది మనం. వాళ్ళు ఏం జోక్యం చేసుకోలే, వాళ్ళకి తెలిసిండి కూడా చెప్పలా. ఈ వాదాన్ని పరిష్కరించమని కొందరు ఋషులు వాళ్ళని అడిగి ఉండొచ్చు. వాళ్ళు దాన్ని పరిష్కరించాలి అనుకోకుండా పరమేష్టి ఉండగా ఒకరు దీన్ని పరిష్కరించవలసిందేముంది, ఆయన్ని అడుగుదాం అని చెప్పుంటారు. బ్రహ్మ ఉండంగా మనమెంతటి వాళ్ళని చెప్పడానికి అనుకోని ఉంటారు. బ్రహ్మదేవుడు సృష్టికర్త, సత్యలోకాధిపతి, ఆ సభకు అధ్యక్షుడు, ఆ ఉపాసకులకు అందరికీ ఆయన గురువు, వాళ్ళకు బోధించవలసిన అధికారం ఆయందే. పెద్దల సమక్షంలో వివాదం వచ్చినప్పుడు చిన్నవాళ్ళు తమకు ఆ విషయం తెలిసినా కూడా ఆ పెద్దల యొక్క అనుమతి లేకుండా చెప్పడం మర్యాద కాదు. అందువల్ల వాళ్ళు మిన్నకుండిపోయారు. విద్యారూపిణి అయినటువంటి దేవి కనిపించకుండా ఆకాశంలో మేఘ గంభీరమైనటువంటి స్వనంతో అద్భుతంగా ఆవిర్భవించినప్పుడు ఆ ఉపాసకులందరూ అభిమానాన్ని విడిచిపెట్టి ఒక్కొక్కరూ తమకు తెలియనటువంటి విషయాలన్నీ కూడా అడిగారు. ఆమె ఓ ఋషులారా అని ఆ సాధకులను ఉద్దేశించి ప్రసంగించటం మనం గమనించాలి. అంతేగాని ఆమె బ్రహ్మని విష్ణువుని సంబోధించాల.
అంటే ఆమె త్రిమూర్తులను గాని వశిష్ఠాది బ్రహ్మర్షులను గాని ఉద్దేశించి మాట్లాడల. ఎందుకని? వాళ్ళకి ఈ విషయాలు తెలిసినవే కాబట్టి. ఆమె ఉపదేశం యొక్క ఆరంభంలో శాస్త్రము అను మహాసముద్రం నుండి అమృతం వంటి సారాన్ని మీకు అందిస్తున్నాను అన్నది. ఇది గమనించాలి మనం. ఆ పరమేశ్వరు కూడా నేను చెబుతున్నాను కాబట్టి మీరు వినండి అని చెప్పకుండా శాస్త్రమే ప్రమాణమని మొట్టమొదట ఉపదేశం చేసింది. కాబట్టి ఎవరికైనా శాస్త్రం, వేదం ఈ రెండు ప్రమాణాలు. ఆమె బోధించి కొన్ని నిమిషాల్లో అదృశ్యురాలు అవుతుంది. ఆమె యొక్క ఉపదేశానికి ఆమె ప్రమాణం అయితే ఆమె అదృశ్యం అయిపోయిన తర్వాత అనుమానాలు కలిగితే గతి ఏంటి వాళ్ళకి? ఆమె మాటిమాటికి ఆవిర్భవించదు కదా. అందువల్ల తర్వాత సందేహాలు కలిగితే శాస్త్రమే ప్రమాణంగా పరమేశ్వరి వద్ద విచారం చేయండి, బ్రహ్మదేవుడిని అడిగి తెలుసుకోండి అని ఆమె ముందే వాళ్ళకి స్పష్టంగా సూచించింది. దీనివల్ల బ్రహ్మలోకానికి పోయినా కూడా ఉపనిషత్తుల్లోని వాక్యాల యొక్క అర్థాన్ని విచారించాలి అనేటువంటిది స్పష్టమవుతోంది. ఎంతో కష్టపడి తపస్సులు చేసి ఆ బ్రహ్మలోకానికి పోయి ఆత్మవిచారం చేసి అక్కడ ముక్తులు అవటం కంటే ఈ లోకంలో ఉన్నప్పుడే ఇప్పుడే ఆ వేదాంత విజ్ఞానంతో ఆత్మ విచారణ చేసి హేమచూడు, జనకుడు, అష్టావక్రుడు మొదలైన వాళ్లలాగా వెంటనే తరించి బ్రహ్మానంద నిమగ్నుడు కావటం ఎంతో మేలు అనడం ఈ కథ యొక్క సారాంశం అని ఈ అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాన్ని మనకి శర్మగారు అందించారు. మరి 21వ అధ్యాయం, దీని తర్వాత 22, ఇంకా 2 అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. ఈ 2 అధ్యాయాలని 2 ఉపన్యాసాల్లో మనం పూర్తి చేసుకుందాం. రేపటి రోజు రాక్షసోపాఖ్యానాన్ని మనం ఆ జగన్మాత యొక్క, త్రిపురాదేవి యొక్క అనుగ్రహంతో, నా ఆరాధ్యదైవం అనేటువంటి రామచంద్రుడి కృపతో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి. ఏతత్ ప్రవచన ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.